కేవలం ఓ 2.5 గంటల పాటు నటిస్తేనే కొండంత అభిమానాన్ని సొంతం చేసుకుని తమ కోసం ఏమైనా చేసే అభిమానులు అంటే మన తెలుగు సినీ స్టార్స్కి ఎప్పుడూ ఎనలేని ప్రేమ అని చెప్పాలి. అందుకే సమయం సందర్భం వచ్చినప్పుడల్లా అడగకుండానే తమ అభిమాని కష్టాల్లో ఉన్నారు అంటే నేనున్నాను నీకు తోడుగా, నీడగా, అండగా అంటూ ఎందరో మన స్టార్ హీరోస్ తమ అభిమానుల్ని ఆదుకున్న సందర్భాలు మనం చాలా కదిలించాయి అని కూడా చెప్పాలి. మరి అలాంటి చిత్రసీమ రంగంలో, ముఖ్యంగా మన తెలుగు సినిమా రంగంలో కొండంత అభిమానాన్ని సొంతం చేసుకున్న ఓ అభిమానిని కోల్పోయిన సినిమా రంగం ఇప్పుడు పూర్తి విషాదంలో మునిగిపోయి ఉంది. మరి ఇంతకీ ఏం జరిగింది అన్న వివరాల్లోకి వెళ్తే, గ్లోబల్ స్టార్ జూనియర్ ఎన్టీఆర్ గారు వెండితెర మీద ఓ నటుడిగా అడుగుపెట్టి ప్రపంచం మొత్తం ఆయన గురించి మాట్లాడుకునే విధంగా ఆయన నటనతో కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. అలాంటి కోట్లాది మంది అభిమానుల్లో వీరాభిమాని కౌశిక్ అనే వ్యక్తి. ఇతడికి జూనియర్ ఎన్టీఆర్ గారంటే పిచ్చి. ఎన్టీఆర్ గారు నటించిన ప్రతి సినిమాని మిస్ అవ్వకుండా, వదలకుండా చూస్తూ ఉంటాడు. అలాంటి ఇతడు ఆ మధ్య కాలంలోనే కొన్ని నెలల క్రితం తనకి బోన్ మ్యారో క్యాన్సర్ వచ్చిందని, తాను పోయేలోపు చిట్ట చివరిసారిగా ఫేవరెట్ హీరో అయిన జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన దేవర సినిమా చూసి కన్నుమూయాలనుకుంటున్నాను అంటూ అతడు ఎమోషనల్ అయిపోతూ పెట్టిన వీడియో అప్పట్లో అందరినీ కదిలించేసింది. ఎంతలా అంటే ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ గారే అతడు పెట్టిన వీడియోకి కదిలిపోయి స్వయంగా వీడియో కాల్ చేసి మాట్లాడి తన ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుని, నేను కూడా ఉన్నాను, నువ్వేమి బాధపడకు, ముందు నువ్వు ట్రీట్మెంట్ చేయించుకొని పూర్తి ఆరోగ్యంతో తేరుకొని బయటికి వస్తే నా పక్కన కూర్చోబెట్టుకొని నీకు దేవర సినిమా చూపిస్తాను అంటూ కొండంత ధైర్యం ఇవ్వడం మాత్రమే కాదు, లక్షలతో కూడుకున్న వైద్యానికి చేయూతగా జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా వైద్యానికి ఆర్థిక సహాయం చేశాడు అతని తల్లిదండ్రులకి. అంత కొండంత అభిమానాన్ని పెంచుకున్న తన అభిమాని కోసం ఎన్నో మెట్లు దిగి వచ్చి అతడితో మాట్లాడి ధైర్యం చెప్పి జీవితం పైన అతడికి ఆశని కలిగించేలాగా మనస్థైర్యాన్ని పెంచాడు. కానీ ఎన్ని చేసినా జూనియర్ ఎన్టీఆర్ గారి వీరాభిమాని అయిన కౌశిక్ కన్నుమూయడం జరిగింది. ఇప్పుడు వెలుగులోకి వచ్చిన ఈ వార్త ప్రతి ఒక్కరిని కదిలించి వేసింది. ముఖ్యంగా అతడి తల్లి కూడా కన్నీరు మున్నీరు అవుతూ అతడికి జూనియర్ ఎన్టీఆర్ గారంటే పిచ్చని, ఎలాగైనా దేవర సినిమా చూడాలని ట్రీట్మెంట్ సమయంలో ఎంతో తాపత్రయపడ్డాడు. పైగా ఎన్టీఆర్ గారు కూడా ట్రీట్మెంట్ చేయించుకొని కోలుకొని వస్తే తన పక్కనే కూర్చోబెట్టుకొని దేవర సినిమా చూపిస్తానని కూడా చెప్పారు. అప్పుడు ఆ రోజు తన కొడుకు ఎంతో సంతోషపడ్డాడు అంటూ, తన కొడుకు ఇక లేడు అంటూ కన్నూరి మున్నూరి అవుతూ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. అంతేకాదు, జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా ఈ విషయం కదిలించేసిందట. ఎప్పుడైతే తన వీరాభిమాని కౌశిక్ కన్నుమూశాడు అని తెలిసిందో జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా కన్నీరు మున్నీరు అయ్యారు. అంతేకాదు, అతడి తల్లిదండ్రులని కూడా పరామర్శించినట్లుగా తెలుస్తోంది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ గారు తన వీరాభిమానిని కోల్పోయి విషాదంలో మునిగిపోయి ఉన్నారు. మరి ఇంతటి విషాదమైన కరణమైన సంఘటన నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారు త్వరగా తేరుకోవాలని, కొండంత అభిమానాన్ని పెంచుకున్న అభిమాని అయిన కౌశిక్ ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని, అతని తల్లిదండ్రులు కూడా ఈ విషాదం నుండి తేరుకునే గుండె నిబ్బరాన్ని ఇవ్వాలని మనందరం మనస్ఫూర్తిగా దేవుడిని ఇంకొకసారి వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.